Friends, welcome back to our channel. ఈ రోజు ఉన్న ముఖ్యమైన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ చూసినట్లయితే ముందుగా ఫస్ట్ వన్ వచ్చేసి నియామకాలు చకచక అనే హెడ్డింగ్ తోటి ఈనాడు ఆర్టికల్ అయితే రాసింది. వేగం పెంచిన టీజీపీఎస్సీ పదమూడు నోటిఫికేషన్లకు తుది ఫలితాలు వెల్లడి, మిగతా వాటికి రాత పరీక్షల నిర్వహణ. సో టీజీపీఎస్సీ ఇటీవల వరుసగా కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టులు అయితే ప్రకటించిన సంగతి తెలిసిందే. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ రాశారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో టీజీపీఎస్సీ వేగాన్ని పెంచింది. గతంలో జారీ చేసిన నోటిఫికేషన్ల రాత పరీక్షల నిర్వహణతో పాటు ఫలితాలను ఇస్తుంది. కొత్త కమిషన్ ఏర్పాటై ఆరు నెలల్లోనే దాదాపుగా పదమూడు నోటిఫికేషన్ సంబంధించిన తుది ఫలితాలను ప్రకటించింది. సో ట్వంటీ ట్వంటీలో ప్రకటించిన కొన్ని ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటికి ఇటీవల రాత పరీక్షలు అయితే నిర్వహించింది. అందులో DAO, HW ఉన్న సంగతి తెలిసిందే. అదేవిధంగా మిగిలిన group one, group two, group three పరీక్షలు అయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో వరుసగా అయితే జరగబోతున్నాయి. సో న్యాయ వివాదాలను కొన్నింటికైతే పరిష్కరించి వాటికి సంబంధించిన ఫలితాలు కూడా ఇస్తున్న సంగతి తెలిసిందే. పీఈటీ కానీ, అదేవిధంగా గురుకుల ప్రిన్సిపల్స్ కానీ ఇటువంటి కొన్ని పోస్టులు అయితే న్యాయ వివాదాలతో దాదాపుగా ఆరు ఏడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నప్పటికీ తాజాగా ఫలితాలు అయితే ఇస్తుంది అనమాట. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ చూసినట్టయితే గ్రూప్ ఫోర్ సంబంధించిన అప్డేట్ అనమాట. దాదాపుగా మనకు ఒక నెలకు పైగానే మనకు చూసుకున్నట్లయితే దాదాపు రెండు నెలలకు పైగానే గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్ అయితే కొనసాగింది. సో తాజాగా ముగిసిందనమాట. జూన్ ట్వంటీ నుంచి ఆగస్టు ట్వంటీ ఫస్ట్ వరకు వెరిఫికేషన్ ఉన్నప్పటికీ మిగిలిన పెండింగ్ సర్టిఫికేట్స్ కానీ ఎవరైనా హాజరు కా కాకపోయినట్లయితే శనివారం వరకు అంటే ఆగస్టు ముప్పై ఒకటి వరకు అవకాశం అయితే ఇచ్చింది వెసులుబాటు. సో అది కూడా నిన్నటితో ముగిసింది. మొత్తంగా ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే తాజాగా టీఎస్పీఎస్సీ పూర్తి చేసింది. గ్రూప్ ఫోర్ సంబంధించి త్వరలోనే మనకు ఏవైతే తుది ఫలితాలు వాటిని ప్రకటించే అవకాశం ఉంది. ఇక మిగిలిన ఏవైతే HWO కానీ DAOకి సంబంధించిన ప్రైమరీ కీ అబ్జెక్షన్స్ అయితే పూర్తి అయ్యాయి. సో ఫైనల్ కీ కూడా మరొకటి రెండు రోజుల్లో వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. HWO, DAO final keys one two డేస్లో విడుదల చేసే అవకాశాలు అయితే లేకపోలేదు. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే గ్రూప్ త్రీ దరఖాస్తులను సవరించుకోండి. సో మనకు గ్రూప్ త్రీ ఎడిట్ ఆప్షన్ అయితే నిన్న కల్పించింది టీఎస్పీఎస్సీ. సో ఎవరైతే గ్రూప్ త్రీలో తప్పులు చేస్తున్నారో వారు ఎడిట్ ఆప్షన్ ద్వారా కరెక్షన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఈ కరెక్షన్ ముగిసిన తర్వాత, ఎడిట్ ఆప్షన్ ముగిసిన తర్వాత మీ యొక్క కరెక్షన్స్కు అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడు మీరు చేసుకునే ఎడిట్స్ ఏవైతున్నాయో వాటిని వాటినే ఫైనల్గా పరిగణిస్తారు. కాబట్టి ఎవరైతే గ్రూప్ త్రీ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారు మీ యొక్క అప్లికేషన్ని వన్స్ చెక్ చేసుకొని ఏవైనా మిస్టేక్స్ ఉంటే మీరు ఎడిట్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చింది. సెప్టెంబర్ ఆరు వరకు మనకు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంది, సెప్టెంబర్ రెండు నుంచి. ఓకేనా, మర్చిపోకండి. నెక్స్ట్ వన్, గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్ ఇంతకుముందు చూసాం. అదేవిధంగా విద్యుత్ సంస్థలో మూడు వేల ఉద్యోగాలు, వచ్చే నెలలో భర్తీకి నోటిఫికేషన్. సో విద్యుత్ సంస్థలో భారీగా ఉద్యోగాలను భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో విద్యుత్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలో వివరాలన్నీ పంపాలని విద్యుత్ సంస్థలను రాష్ట్ర ప్రభుత్వం అడిగినట్టు తెలుస్తుంది. ప్రాథమిక సమాచారం ప్రకారం నాలుగు విద్యుత్ సంస్థల్లో మూడు వేలకు పైగా ఖాళీ ఉన్నట్టు తేలింది. వీటి సంఖ్య ఇంకా పెరగొచ్చని అంచనా. ఈ లెక్కలు తేలితే వచ్చే నెలలో నోటిఫికేషన్లు జారీ అయ్యే అవకాశాలున్నాయి. అయితే ఒక్కో క్యాడర్ వారీగా వివరాలు అయితే సేకరిస్తున్నారు. మొత్తంగా మనకు అక్టోబర్ నుంచి జాబ్ క్యాలెండర్ అయితే ప్రారంభం కాబోతుంది. మొదటిగా చూసుకున్నట్లయితే విద్యుత్ ఉద్యోగాలు అయితే ఉండబోతున్నాయి. దాదాపుగా మూడు వేల ఉద్యోగాలు అయితే ఉండబోతున్నట్టు మనకు తెలుస్తుంది ప్రాథమిక అంచనా ప్రకారం. మళ్ళీ ఫైనల్ వేకెన్సీస్ ఆధారంగా పెరిగే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. ఓకేనా? సో మొత్తంగా జాబ్ క్యాలెండర్లో మొదటి నోటిఫికేషన్కి అయితే రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది మనకు విద్యుత్ సంస్థల ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్. సో మొత్తంగా ఈ రోజు ఉన్న ఇవి అప్డేట్స్. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ చూసినట్లయితే మనకు డిఎస్సి అప్డేట్ అనేది ప్రైమరీకి అబ్జెక్షన్స్ ముగిశాయి. అదేవిధంగా ఫైనల్కి ఈ మంత్ ఎండ్ వరకు వస్తుందని భావించినప్పటికీ కొన్ని కారణాలతో విడుదల కాలేదు. సో మొత్తంగా సెప్టెంబర్ రెండున సెప్టెంబర్ రెండు అంటే రేపు సాయంత్రం వరకు డిఎస్సి ఫైనల్కి రాబోతుంది. ఓన్లీ డిఎస్సి ఫైనల్కినే విడుదల చేయబోతున్నారు. జిఆర్ఎల్ అయితే ఇవ్వ ఇవ్వడం లేదు. జిఆర్ఎల్ అనేది ఆఫ్టర్ ఓ త్రీ ఫోర్ డేస్ తర్వాత విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఓకేనా? ఫస్ట్ ఫైనల్కి, ఆ తర్వాత జిఆర్ఎల్, ఆ తర్వాత వన్ is to three అయితే ఈ విధంగా ఒక వరుస క్రమంలో ప్రకటించబోతున్నారు. ఓకేనా? ఇది డిఎస్సి ఫైనల్కి సంబంధించిన అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.